Hi friends, welcome to N A facts Telugu. మీలో ఎంతమందికి ఈ పాట తెలుసు? అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనుక రాగం ఉంది. ఇంతకు మించి పాడనులేండి, మీరు వినలేరు. అయితే ఈ పాట ఎంతమందికి తెలుసు? ఈ పాట ఏ సినిమాలోదో తెలుసా? రెండు వేల సంవత్సరంలో అక్టోబర్ పదమూడున విడుదలైన నువ్వే కావాలి చిత్రంలోనిది. ఇందులో తరుణ్ మరియు రీచా హీరో హీరోయిన్స్గా నటించారు. ఈ మూవీ స్టోరీ ఏంటో చూద్దాం. ఈ మూవీ చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈ వీడియో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తరుణ్ మరియు మధు చిన్ననాటి ప్రాణ స్నేహితులు. వారు ఒకే రోజున ఒకే ఆసుపత్రిలో జన్మించారు. వారి తల్లిదండ్రులు కూడా కళాశాల సంవత్సరాల నుంచి మంచి స్నేహితులు మరియు ఇప్పుడు పొరుగువారు. తరుణ్ మరియు మధు విడదీయలేని వారు. ఎంతగా అంటే వారు ఒకే కళాశాలలో ఒకే తరగతిలో చదువుతున్నారు. అందరికీ వారు కేవలం స్నేహితులుగానే తెలుసు. కానీ వర్ష అనే అమాయకమైన అమ్మాయికి తరుణ్ మీద అపారమైన ప్రేమ ఉంది. ఆమె మధు పట్ల అతని భావాలను గమనించి దాని గురించి అడుగుతుంది. అతను దానిని గట్టిగా మరియు నవ్వుతూ తిరస్కరిస్తాడు. చాలా ప్రతిభావంతుడైన గాయని అయిన మరో విద్యార్థి ప్రకాష్ మధుతో కలిసి ఒక కళాశాల కార్యక్రమంలో ఆకస్మికంగా పాడినప్పుడు ఆమె పట్ల భావాలు పెరుగుతాయి. అతను మది మధు మరియు ఇతరులు కొన్ని కళాశాలల పోటీలో పాల్గొనటానికి ఒక వారం పాటు బెంగళూరుకు బయలుదేరుతారు. వారు జీవితంలో మొదటిసారి విడిపోవటంతో తరుణ్ మధును చాలా మిస్ అవుతాడు. కానీ అతని ఫీలింగ్స్ని అర్థం చేసుకోడు. అతని పని మనిషి రుక్కు తరచుగా అతన్ని మరియు మధుని ఆట పట్టించేది. అతను ఆమెను ప్రేమిస్తున్నందున అతను ఆమెను కోల్పోతున్నాడని అతన్ని ఆట పట్టించడం ప్రారంభిస్తుంది. నెమ్మదిగా తరుణ్ నిజంగా ఆమెను ప్రేమిస్తున్నాడని గ్రహించడం ప్రారంభిస్తాడు. ఆమె తిరిగి వచ్చినప్పుడు తనను తాను వ్యక్తపరచుకోవటానికి అతను ఒక బహుమతిని మరియు గ్రీటింగ్ కార్డు కొంటాడు. ఇంతలో తన కళాశాల నుండి ఒక అమ్మాయి తన స్నేహితుడికి తాను ప్రతిపాదించినందుకు అతన్ని చెంపదెబ్బ కొడుతుంది. అంటే ఒక అమ్మాయి తన సేమ్ వాళ్ళ కాలేజ్లోనే ఒక అమ్మాయి ఒక అతన్ని కొడుతుంది. ఎందుకంటే అతను తనకి వచ్చేసి ప్రపోజ్ చేస్తాడు, అందుకని అతన్ని కొడుతుంది. ఆమె బాధతో ఉన్న మానసిక స్థితిలో అలాంటి వ్యక్తులు స్నేహితులుగా నటిస్తూ స్నేహం పట్ల సిగ్గుచేటు అని, కానీ నిజంగా వేరే ఉద్దేశాలు కలిగి ఉంటారని చెబుతుంది. ప్రతి అబ్బాయి తరుణ్లాగా ఉండాలని ఆమె కోరుకుంటుంది. మీ నువ్వు మధు ఎలా అయితే ఫ్రెండ్స్గా ఉంటున్నారో ప్రతి ఒక్కరూ అలానే ఉండవచ్చు కదా, నువ్వు మధు విషయంలో అలా చేయలేదు కదా, కానీ అందరూ ఎందుకు ఇలా చేస్తున్నారు అని ఆ అమ్మాయి బాధపడుతుంది. తద్వారా ఒక అమ్మాయి మరియు ఒక అబ్బాయి ఎటువంటి చింత లేకుండా మంచి స్నేహితులుగా ఉండగలరు. తరుణ్ తన ఫీలింగ్స్ని మధుకు వ్యక్తపరచకూడదని నిర్ణయించుకుంటాడు. లేకపోతే ఆమె కూడా అదే విధంగా స్పందిస్తుందేమో అని భయపడతాడు.
మధు బెంగళూరు నుండి తిరిగి వచ్చి తరుణ్తో ప్రకాష్ తనతో ఉన్న సమయంలో తనకు ప్రపోజ్ చేశాడని చెబుతుంది. ఆమె అతని గదికి వచ్చి ఏం సమాధానం చెప్పాలో అడిగి పొరపాటున తనకు అతను తన గ్రీటింగ్ కార్డు మరియు గిఫ్ట్ను ఉంచిన బాక్స్ను తెరుస్తుంది. అతను దానిని తొందరగా మూసివేసి దానిని తెరవవద్దని మరియు ప్రకాష్ను ఇష్టపడితే ప్రపోజల్ని అంగీకరించమని చెబుతాడు. చివరికి ఆమె ప్రకాష్ ప్రపోజల్ని అంగీకరిస్తుంది. కానీ తర్వాత విషయాలు కొంచెం కఠినంగా మారతాయి. ఎందుకంటే తరుణ్ మరియు మధు పంచుకునే సాన్నిహిత్యం ప్రకాష్కి నచ్చదు. త్వరలోనే ప్రకాష్ అమ్మమ్మ మధు ఇంటికి వారి వివాహ తేదీని నిర్ణయించడానికి వస్తుంది. ఆమె తల్లిదండ్రులు అంగీకరిస్తారు మరియు వివాహ సన్నాహాలు జరుగుతాయి. వివాహం తర్వాత మధు ప్రకాష్తో కలిసి అమెరికాకు వెళ్ళాలని నిర్ణయించబడుతుంది. అక్కడ అతని కుటుంబం మొత్తం స్థిరపడుతుంది. అప్పుడే ఈ వివాహం అంటే తరుణ్తో తన సంబంధాన్ని తెంచుకొని శాశ్వతంగా వెళ్ళిపోవడమేనని ఆమె గ్రహిస్తుంది. ఆమె అకస్మాత్తుగా వివాహం చేసుకోవడానికి ఇష్టపడదు మరియు దాని గురించి తరుణ్తో మాట్లాడటానికి ప్రయత్నిస్తుంది. అతను అంత కఠినంగా ఎలా మాట్లాడగలడని ఆమె అడుగుతుంది. తాను వెళ్ళిపోకూడదని కోరుకుంటున్నానని మరియు ప్రకాష్ను ఎందుకు ప్రేమించాల్సి వచ్చిందో అని ఆలోచిస్తుంది. అదే ఆమె అతనికి చెప్తుంది. తనను ప్రేమించాలనే ఆలోచన అతనికి ఎందుకు రాలేదని ఆమె అతన్ని తిడుతుంది. తరుణ్ మధును కౌగలించుకొని ఏడుస్తూ ఆమె నుండి దూరంగా వెళ్ళిపోతాడు. మధు అతని మధు అతన్ని చూసి అనుమాన అనుమానిస్తుంది మరియు అతను ఆమెను తె తెరవనివ్వని డ్రాయర్ గుర్తుకు వస్తుంది. ఆమె అతని గదికి వెళ్ళి కార్డు మరియు బహుమతిని చూసి ఆశ్చర్యపోతుంది. ఆమె ప్రకాష్ను వివాహ ఆమె ప్రకాష్ను వివాహం చేసుకోవడం ఇష్టం లేదని మరియు వాటి గురించి అందరికీ చెబుతానని చెబుతుంది. తరుణ్ గట్టిగా నిరాకరిస్తాడు. వారి తల్లిదండ్రులు వారికి స్వేచ్ఛను ఇచ్చారని మరియు వారి నమ్మకాన్ని విచ్ఛిన్నం చేయడం వారి వారికి అన్యాయం చేసినట్లవుతుందని చెప్తాడు. అతని పట్టుదలకు ఆమె నిశ్చితార్థ వేడుకకు వెళ్తుంది. నిశ్చితార్థం తర్వాత తరుణ్ స్టేట్ వదిలేసి వెళ్ళిపోతాడు. బాస్కెట్బాల్ మ్యాచ్కి వెళ్ళాలని మరియు పెళ్ళికి నేను అక్కడ ఉండనని చెప్తాడు. తల్లిదండ్రులు అతన్ని ఒప్పించడానికి ప్రయత్నిస్తారు, కానీ అతను ఒప్పుకోడు. మధు అతన్ని స్టేషన్కి తీసుకువెళ్ వెళ్ళటానికి మధు అతన్ని స్టేషన్కి తీసుకువెళ్తుంది మరియు దారిలో వాళ్ళు ఆడుకున్న చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుంటారు. తరుణ్ రైలు ఎక్కుతుండగా మధు ఏడుస్తూ అతన్ని పట్టుకుంటు పట్టుకుంటుంది. అతను వెళ్ళలేకపోతాడు. ఇంట్లో పని మనిషి వారి తల్లిదండ్రులకు ఇప్పటి వరకు జరిగిన ప్రతి ఒక్క విషయాన్ని చెబుతుంది మరియు వారు కూడా స్టేషన్కి వస్తారు. వారు ప్లాట్ఫామ్ మెట్లపై మధు మరియు తరుణ్ కూర్చొని ఉండటం చూస్తారు.
వారు భావించేది తప్పు కాదని మరియు అది ప్రపంచ విధానమని చెప్తారు. ప్రకాష్తో మధు వివాహం రద్దు అవుతుంది. అయితే ఇక్కడ ప్లాట్ఫామ్ మీద మెట్ల మీద కూర్చుంటారు మధు తరుణ్ తరుణ్ కూర్చొని ఒక్కసారి వాళ్ళు ప్లాట్ఫామ్ మెట్లు ఎక్కుతారు. లాస్ట్ సీన్ ఇది నేను చూసింది. ఒక నాలుగు మెట్లు అలా ఎక్కుతారు. ఎక్కి మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేస్తారు ప్రతి పరిగెత్తుకుంటా. ఒక మీ ఈ మూవీ చూసిన వాళ్ళకైతే ఇది అర్థమవుతుంది, వాళ్ళు ఎందుకు అలా ఎక్కారు, ఎందుకు అలా మళ్ళీ వెనక్కి వచ్చారు. మీకేమైనా తెలిసినట్లయితే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. NA facts telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఈ మూవీలో సాంగ్స్ కూడా చాలా బాగుంటాయండి. ఈ మూవీని ఇంకా ఎవరు చూడనట్లయితే యూట్యూబ్లో ఉంటుంది, ఒకసారి చూసేయండి. నువ్వే కావాలి.